హలో అండి, ఎంతో రుచిగా సింపుల్గా చేసుకోగలిగే పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఏది ముందు వేయాలి ఈ పెరుగు చట్నీ చేయడానికి, ఏది ముందు ఎలా వేయాలి, ఏది వేయించాలి, ఏది పచ్చిదే వేయాలి అనే వాటన్నిటిని మీకు వివరంగా చూపించటం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. హలో అండి, నేను మీ గాయత్రి, శ్రీమాత్రే నమః. మనం పెరుగు పచ్చళ్ళు చాలా రకాలు చేసుకుంటాం కదండి. ఈరోజైతే నేను కొబ్బరి పెరుగు పచ్చడి, ఇప్పుడు మనం పండగల టైంలో లేకపోతే దేవుడి పూజల టైంలో ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా. సరే, మొత్తం తినలేకపోయినా కొంచెం ముక్కైనా చేసుకోవచ్చు. అయితే ఇగో ఇది నేను కొబ్బరి తీసి పెట్టుకున్నది, కట్ చేసి పెట్టుకున్నా, మిక్సీలో వేసుకుంటా. తురుమున్న వాళ్ళు తురుముకోవచ్చు మెత్తగా. అయితే దానికి కొబ్బరి పెరుగు పచ్చడికి అవసరమైన పదార్థాలు మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది పెరుగు, మనం ఎంత చేసుకుందాం అనుకున్నామో అంత పెరుగు తీసుకోవచ్చు. దాంట్లోకి తగినంత కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి కంపల్సరీ వేసుకుంటే బాగుంటాయి. అట్లానే బాగా ఎక్కువ కారం వేసుకోకండి. ఈ దీంట్లోకి ఈ కొబ్బరి కమ్మదనం ఉంటుంది కదా, కొంచెం మైల్డ్గా తక్కువ కారం ఉంటేనే రుచి ఉంటుంది. అందుకని నేను చూసి ఇన్ని పెట్టా కానీ దీనికి తగ్గట్టు చూసి పేస్ట్ చేస్తాను. అట్లనే కొత్తిమీర కొంచెం, అంతే అండి. నాలుగే నాలుగు సింపుల్ ఇంగ్రీడియంట్, నాలుగైదు ఇంగ్రీడియంట్స్తో మనకి పెరుగు పచ్చడి, కొబ్బరి పెరుగు పచ్చడి అయిపోతుంది. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. అయితే నేను కొబ్బరిని గ్రైండ్ చేసుకుంటాను, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటాను. అట్లనే పెరుగంతా ఒక గిన్నెలో వేసుకొని కొత్తిమీర రెడీ చేసి కట్ చేసి పెట్టుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాను, అల్లం పచ్చిమిర్చి ఇవి రెండు కలిపి మిక్స్ చేయొద్దండి, ఇది సపరేట్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇది వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు నేను ఏ విధంగా చేస్తున్నాను, చిన్న చిన్న మార్పులే దీంట్లో చాలా రుచి ఖరాబ్ అవటానికి, రుచిగా ఉండటానికి కారణమవుతాయి. అది ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. పెరుగు కూడా ఒక కప్పులో వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా దీంట్లో వేసేసుకున్నాము. కొబ్బరి మాత్రం పచ్చిదే పెరుగులో వేసుకోవాలి. మనం కొబ్బరి మొత్తం దీంట్లో వేసుకున్నాం కదండి, మీకు చూపించడానికే లోపల దాకా కలపలేదు. తగినంత సాల్టు చూసి వేసుకోవాలండి. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే కలపలేం కాబట్టి. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందామండి. మూకుడు పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుందామండి పోపుకి సరిపడా. ఇది పెరుగు కాబట్టి బాగా ఎక్కువ ఆయిల్ పోయక్కర్లేదు.
ఆల్రెడీ ఇది స్టీల్ బాండి కాబట్టి తొందరనే వేడైంది. పోపు దినుసులన్నీ రెడీగా ఒక కప్పులో వేసి పెట్టుకున్నాను. అట్లానే కరివేపాకు, మా ఇది మా చెట్టుదే లేతదండి, అందుకే కాడతో సహా వేసేసాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇట్లా అయితే. అట్లనే ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ ముద్దని ఇది వేయించుకోవాలి. కొబ్బరి అయితే పచ్చిదే వేయాలి, కానీ అల్లం సారీ అల్లం వెల్లిపాయ కాదు, అల్లం పచ్చిమిర్చి ముద్ద ఇలా కొంచెం పచ్చిపోయేటట్టు ఒక్క నిమిషము ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోతేనే రుచి ఉంటుంది. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి పెరుగు చట్నీ. ఎప్పుడైనా కడుపులోకి కూడా చాలా మంచిది. ఇంకా కడుపు పూతలు, గొంతు మంట ఇట్లాంటివి ఉన్నవాళ్ళు కారం తక్కువ వేసుకొని ఇంకా తక్కువ వేసుకొని చేసుకుంటే మనకి కడుపుకి చలవ, గొంతు మంటలు, నాలుక పూత ఉన్నప్పుడు ఇటువంటి ఫుడ్ అన్నం తినలేకుండా ఉన్నప్పుడు ఇటువంటిది కొంచెం కారం తగ్గించేసి ఈ మాత్రం కూడా వేయకుండా చేసుకుంటే నోటికి రుచిగా ఉంటుంది, తినగలుగుతారు. అయిపోయింది పోపు వేయించటం కూడా. ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసేసుకోవటమే. చక్కగా పెరుగు కంటే బాగా ఎక్కువ కొబ్బరి వేయద్దు, అట్లా అని తక్కువ వేయద్దు. పెరుగు కొబ్బరి రెండు కాంబినేషను చక్కగా సరిపోయేలాగా చూసి వేసుకోవాలండి. ఒకవేళ మీకు నచ్చితే మార్పులు చేసుకోవచ్చు, కానీ సాధారణంగా ఇట్లా చూసారా ఎంత కన్సిస్టెన్సీ ఎట్లా ఉన్నదో చూడటానికి ఇలా చక్కగా ఉండాలండి. చూడటానికి బాగుంటే మనకి ముందు తినాలని బుద్ధి పుడుతుంది. కొంచెం పెరుగే ఎక్కువ ఉండాలి కొబ్బరి కంటే, అట్లా చూసి వేసుకోండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే నా వీడియోలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో మీకు అందుతాయి. ధన్యవాదాలు. అలానే ఫైనల్ టచ్అప్గా కొత్తిమీర లాస్ట్కి చల్లుకోవాలండి. పచ్చిదే చల్లాలి, ఏమి నూనెలో ఫ్రై చేయొద్దు. లాస్ట్ అండ్ ఫైనల్ ఫైనల్ టచ్అప్గా ఇట్లా కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టేనండి. ధన్యవాదాలు.